అర్జున్ మరియు శ్రావణి ఇద్దరు క్లాస్లో చాలా ప్రతిభవంతులు. వారు ఎప్పుడూ మార్క్స్ కోసం పోటీ పడుతూ ఉండేవారు. లైబ్రరీలో కూడా వారి పోటీ ఆగలేదు. వారు ఒకరి కన్నా ఒకరు ఎక్కువ పుస్తకాలు చదవాలని ప్రయత్నించేవారు. ఒక రోజు శ్రావణి ఒక కష్టమైన గణిత సమస్యతో చాలా వచ్చింది. అర్జున్ తన పోటీదారికి ఇద్దరు చూసి తనకు తెలియకుండానే బాధపడడు. తను తనను సహాయపడాలని నిర్ణయించుకున్నాడు. అర్జున్ చాలా వినయంగా శ్రావణి దగ్గరికి వెళ్ళి, నేను నీకు సహాయపడ్డానా అని అడిగాడు. శ్రావణి ఆశ్చర్యపోయింది కానీ ఒప్పుకుంది. కలిసి చదువుతున్నప్పుడు వారి పోటీ మరిచిపోయారు. వారు ఒకరి గురించి ఒకరు ఎక్కువ తెలుసుకున్నారు, నవ్వుకున్నారు, మరియు వారి హృదయాలు కలిసిపోయాయి. పరీక్ష రోజు వచ్చింది. ఇప్పుడు వారు పోటీదారులు కాదు, ఇద్దరి మధ్య ఒక మంచి బంధం పెరిగింది. పరీక్షలు అయ్యక వారు కలుసుకున్నారు. అర్జున్ శ్రావణి చెయ్యి పట్టుకొని, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, శ్రావణి అని చెప్పాడు. శ్రావణి నవ్వి, నేను కూడా నిన్ను ఇష్టపడుతున్నాను, అర్జున్ అని చెప్పింది. వారి పోటీ ఒక కొత్త ప్రయాణానికి నాంది పలికింది. వారు కలిసి చెయ్యి చెయ్యి కలిపి నడిపారు. క చిన్న కాఫీ షాప్లో అరవింద్ తన గిటార్ పట్టుకుని కూర్చున్నాడు. అతని కళ్ళన్నీ ఒక కొత్త పాట గురించి ఆలోచిస్తున్నాయి. అదే షాప్లో రచన తన నోట్బుక్లో ఏదో రాస్తోంది. ఆమె పెన్ వేగంగా కదులుతోంది. అరవింద్ తన గిటార్ని పక్కన పెట్టి కాఫీ కోసం కౌంటర్ వైపు వెళ్ళాడు. అదే సమయంలో రచన కూడా కాఫీ కోసం వచ్చింది. క్షమించండి, అన్నాడు అరవింద్. నాదే తప్పు, అంది రచన. వాళ్ల కాఫీ కప్పులు ఒకదానికొకటి తాకి కొంచెం కాఫీ కింద పడింది. వాళ్లు నవ్వుకున్నారు. మీరు రచయితా అని అడిగాడు అరవింద్. మీరు సంగీతకారులా అని అడిగింది రచన. వాళ్ళిద్దరూ ఒకే టేబుల్ దగ్గర కూర్చుని వాళ్ల కలల గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. వాళ్లకి ఇద్దరికీ ఒకే రకమైన కలలు ఉన్నాయని తెలిసింది. నా పాటకి మీ కథకి ఒకే రకమైన భావం ఉంది, అన్నాడు అరవింద్. అవును, అంది రచన. మనం ఇద్దరం కలిసి ఒక కథ రాద్దాం. ఆ రోజు వాళ్ల కాఫీ చల్లగా అయిపోయింది. కాని వాళ్ల హృదయాలు ఒక కొత్త కథతో వెచ్చగా మారాయి. అస్ స్టాప్లో అర్జున్ తన కెమెరా పట్టుకుని నిలబడ్డాడు. అతని కళ్ళన్నీ ఆకాశం వైపు ఉన్నాయి. అదే స్టాప్లో కావ్య తన స్కెచ్ బుక్లో ఏదో గీస్తోంది. ఆమె పెన్సిల్ వేగంగా కదులుతోంది. అర్జున్ తన కెమెరా పైకి ఎత్తి ఒక ఫోటో తీశాడు. ఆ శబ్దం కావ్యని ఆశ్చర్యపరిచింది. నా ఫోటో ఎందుకు తీశారు అని కావ్య అడిగింది. అర్జున్ నవ్వి, నేను ఆకాశం ఫోటో తీశాను అని చెప్పాడు.
కావ్య కెమెరాలో ఆకాశం ఫోటో చూసి సిగ్గుపడింది. క్షమించండి అని మెల్లగా అంది. వాళ్ళిద్దరూ మాట్లాడడం మొదలుపెట్టారు. వాళ్లకి ఇద్దరికీ కళలంటే ఇష్టమని తెలిసింది. వాళ్లు మాట్లాడుకుంటూ బస్సుని మర్చిపోయారు. బస్సు వాళ్లని దాటి వెళ్ళిపోయింది. బస్సు పోయింది అన్నాడు అర్జున్. పర్వాలేదు అంది కావ్య. మనం కాఫీ తాగుదాం. యా తన ఫోన్తో ఒక పాత లైబ్రరీలోని పుస్తకాల మధ్య ఒక అందమైన వీడియో తీస్తోంది. ఆమె కళ్లలో సృజనాత్మకత మెరుస్తోంది. ఆమె ఆ వీడియోను నగరంలో దాగి ఉన్న అందం అనే శీర్షికతో పోస్ట్ చేసింది. కొన్ని నిమిషాల్లోనే అది వైరల్ అయింది. సిద్ధు, ఒక యువ సంగీతకారుడు, ఆ వీడియోను చూశాడు. అతని మనసులో ఒక కొత్త రాగం పుట్టింది. అతను ఆ రాగాన్ని రికార్డ్ చేసి, ఈ వీడియోకు ఈ సంగీతం సరిపోతుంది అని కామెంట్ పెట్టాడు. రియా ఆ సంగీతాన్ని వింది. అది ఆమె వీడియోకు ఒక కొత్త ఆత్మను ఇచ్చింది. ఆమె తన తర్వాతి వీడియోకు ఆ సంగీతాన్ని ఉపయోగించింది. అలా వారి ఆన్లైన్ సహకారం మొదలైంది. ఒకరి కళ మరొకరి కళతో కలిసి ఒక అద్భుతమైన ప్రపంచాన్ని సృష్టించాయి. మనం ఒకసారి కలుద్దామా అని సిద్ధు అడిగాడు. ఎక్కడా అని రియా అడిగింది. మనం మొదలుపెట్టిన చోట అని సిద్ధు చెప్పాడు. వారు మొదటిసారి కలుసుకున్నారు. అదే పాత లైబ్రరీలో, పుస్తకాల మధ్య. ఆన్లైన్లో ఉన్న కనెక్షన్ ఇప్పుడు నిజ జీవితంలోకి వచ్చింది. వారు ఆ లైబ్రరీలో నడుస్తూ ఒకరి గురించి మరొకరు తెలుసుకున్నారు. వారి మాటలు, నవ్వులు ఆ పుస్తకాల మధ్య ఒక కొత్త కథను రాశాయి. ఒక ఫోన్, ఒక కీబోర్డ్, ఒక పాత లైబ్రరీ. ఇవన్నీ కలిసి ఒక కొత్త ప్రేమకథకు నాంది పలికాయి. దిత్య ఒక రద్దీగా ఉండే వీధి గోడపై రంగుల ప్రపంచాన్ని సృష్టిస్తున్నాడు. అతని చేతిలోని బ్రష్ వేగంగా కదులుతోంది. చుట్టూ ఉన్న ప్రపంచం అతనికి కనిపించడం లేదు. అదే వీధిలో అనన్య తన వయోలిన్తో ఒక మధురమైన రాగాన్ని పలికిస్తోంది. ఆమె కళ్ళు మూసుకుని సంగీతంలో లీనమైపోయింది. అనన్య వాయించే సంగీతం ఆదిత్య చెవుల్లో పడింది. అతని బ్రష్ కదలికలు ఆమె సంగీతానికి అనుగుణంగా మారాయి. అనన్య తన కళ్ళు తెరిచి చూసింది. ఆమె కళ్ళు ఆదిత్య గోడపై వేస్తున్న చిత్రాలపై పడ్డాయి. ఆమె సంగీతం ఆ చిత్రానికి ప్రాణం పోస్తున్నట్లు అనిపించింది. ఆదిత్య తన పని పూర్తి చేసి వెనక్కి తిరిగి చూశాడు. అతని కళ్ళు అనన్యపై పడ్డాయి. ఆమె వయోలిన్ పట్టుకుని చిరునవ్వుతో అతని వైపు చూస్తోంది. మీ సంగీతం నా చిత్రానికి రంగులు నింపింది అని ఆదిత్య అన్నాడు. అనన్య నవ్వింది. మీ చిత్రం నా సంగీతానికి ప్రాణం పోసింది అని చెప్పింది. వారు ఒకరి కళ గురించి మరొకరు మాట్లాడుకున్నారు. వారి మాటలు కళ నుండి వారి కలల వైపు మళ్ళాయి. సాయంత్రం అయింది. సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆకాశం నారింజ రంగులో మెరిసిపోయింది. మళ్లీ కలుద్దామా అని ఆదిత్య అడిగాడు. అనన్య తల ఊపింది. తప్పకుండా అని చెప్పింది. ఆ రోజు ఒక వీధి గోడపై వేసిన చిత్రం, ఒక వయోలిన్ నుండి వచ్చిన రాగం ఒక కొత్త ప్రేమకథకు నాంది పలికాయి. సిద్ధార్థ్ తన పాత పుస్తకంతో ఒక మూల టేబుల్ వద్ద కూర్చుని ఉన్నాడు. కాఫీ షాప్ సందడిగా ఉంది, కాని అతడు తన ప్రపంచంలోనే ఉన్నాడు. ఇంతలో, సంజన లోపలికి వచ్చింది. ఆమె చేతిలో కూడా ఒక పాత పుస్తకం ఉంది. ఆమె చుట్టూ చూసింది, ఖాళీగా ఉన్న సీటు కోసం వెతుకుతోంది. ఆమె కళ్ళు సిద్ధార్థ్ టేబుల్ దగ్గర ఆగాయి. అక్కడ ఒక కుర్చీ ఖాళీగా ఉంది. ఆమె నెమ్మదిగా అతని వైపు నడిచింది. క్షమించండి, నేను ఇక్కడ కూర్చోవచ్చా? అని సంజన అడిగింది. సిద్ధార్థ్ తలెత్తి చూశాడు. అతని కళ్ళు ఆమె చేతిలోని పుస్తకంపై పడ్డాయి. ఓహ్, తప్పకుండా, అని సిద్ధార్థ్ అన్నాడు. ఆమె కూర్చున్న తర్వాత, ఇద్దరూ తమ పుస్తకాలను చూసుకుని నవ్వుకున్నారు. ఇద్దరి పుస్తకాలు ఒకే రచయితవి. మీకు ఈ రచయిత అంటే ఇష్టమా? అని సంజన అడిగింది. చాలా ఇష్టం, అని సిద్ధార్థ్ అన్నాడు. మీరు కూడానా? అవును, నాకు చాలా ఇష్టం. ఈ పుస్తకంలో ప్రతి వాక్యం ఒక మధురమైన జ్ఞాపకం, అని సంజన చెప్పింది. వారి మాటలు పుస్తకాల నుండి జీవితంలోని ఇతర విషయాల వైపు మళ్ళాయి. సమయం గడిచిపోయింది. కాఫీ షాప్లోని సందడి తగ్గిపోయింది. కాని వారి సంభాషణ మాత్రం ఆగలేదు. ఇంత మంచి సంభాషణ చాలా కాలం తర్వాత జరిగింది, అని సిద్ధార్థ్ అన్నాడు. మళ్ళీ కలుద్దామా? సంజన నవ్వింది. తప్పకుండా, అని చెప్పింది. ఆ రోజు, ఒక పాత పుస్తకం రెండు కొత్త హృదయాలను కలిపింది.